హలో అండి, నమస్తే, welcome to Bhavani garden. ఎండ ఎక్కువైపోయిందండి, వరలక్ష్మి పూజ కదా ఈరోజు. అందుకని కొన్ని పత్రులు ఉన్నాయి, చెరుకు ఉంది కదా, అది హార్వెస్ట్ చేద్దాము. అలాగే బీరకాయలు కూడా ఉన్నాయి. ఎప్పటికప్పుడు చేసేస్తున్నానండి, వీడియో తీయలేదు. అయితే ఈరోజు ఎక్కువ ఉన్నాయి కదా అనేసి చూద్దారా అనేసి తీసాము అండి. ఫస్ట్ అయితే చెరుకు తర్వాత హార్వెస్ట్ చేద్దాము. ఇక్కడ చూడండి వంకాయలండి, మధ్య మధ్యలో హార్వెస్ట్ చేస్తున్నాము. ఇక్కడ చాలా ఉన్నాయి. బీరకాయ అండి, బీరకాయలు చాలా వచ్చాయండి. బీరకాయ పచ్చడి కూర. ఇక్కడ కూడా ఉన్నాయి వంకాయలు. చిన్న సైజు అయినా ముదిరిపోతున్నాయండి ఇవి బీరకాయలు. ఇదిగోండి మామిడి కొమ్మలు, టెంకలు తినేసి వేసాం కదండి కంపోస్ట్లో వచ్చినవి. బీరపాదు ఈ మామిడి చెట్టుకి మొక్కకి పాకేసింది. ఇదిగోండి చెరుకు అయితే హార్వెస్ట్ చేద్దాము. పైకి ఇరిగిపోయిందండి, దేవుడి మూల పెడదాం, అందంగా ఉంటుంది.
ఆ రెండు ఉంచుదామండి, వినాయక చవితి బాగుంటాయి కదా. పెద్ద బలంగా పెరగలేదు, చాలాసార్లే హార్వెస్ట్ చేసుకున్నాం ఈ కుండీలోని. ఇంకా అందుకే వేరే దాంట్లో వేసుకున్నాను. ఈ చెరుకు తీసేద్దామని. స్టార్టింగ్ అయితే బలంగానే వచ్చాయండి. ఇప్పుడైతే చూసారు కదా, రెండు చెరుకులు వచ్చాయి. మామిడి కొమ్మలకి ఇక్కడ ఉన్నాయండి. డ్రాగన్ ఫ్రూట్స్ ఫ్లవర్స్ చాలా ఎక్కువ వచ్చాయండి. ఇదిగోండి, దగ్గర 10 ఎన్నో వచ్చాయి, ఇంకా తీస్తాను చాలావే. ఇవైతే బలం సరిపోక ఇలా అయిపోయి ఇవి ఇంకా కాయలు రావు. చాలా తీస్తానండి ఇంకానా. ఇదిగోండి, ఇవి కూడా ప్రోటీన్ మనం వేసే ఫుడ్ సరిపోకపోతే ఇలా అయిపోతాయి. ఎన్ని 2 4 4 వేస్ట్ అయిపోయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, 5. నిన్న ఒకటి కోస్తాను, 6. ఇవి కానీ సక్సెస్ అయ్యాలంటే 6 కాయలు వచ్చింది మనకి. ఇంకా ఉన్నాయి. ఇదిగోండి పెద్దది, ఇది ఒకటి, 2 3, అక్కడ ఒకటి ఉంది, 4, ఆ కిందన ఒకటి ఉంది, 5, అటువైపు ఉందండి 6, కిందన ఒక 2 ఉన్నట్టున్నాయి. అవన్నీ బాగా వస్తే చూద్దాము. స్వీట్ లైమ్ చూసారా ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి, చాలా ఎక్కువ వస్తాయి. ఇక్కడ ఒకటి అయినట్టుంది, చూద్దాం. ఇది జ్యూస్కే బాగుంటాయి, ఇవి పుల్లగా ఉంటాయి, జ్యూస్ చేసుకుని చాలా బాగుంటాయి. అంతేనండి హార్వెస్ట్. ఇది సూట్ కేసులో ఉందండి మామిడి కొమ్మ, కట్ చేద్దాం. అవి ఇవి వినాయక చవితి పనికొస్తాయి. ఇంకా చిన్నవి ఉన్నాయి, ఇవైతే వచ్చాయి.
ఓకే అండి, హార్వెస్ట్ అయితే తక్కువే ఉంది. కోస్తున్నానండి ఎప్పటికప్పుడే బీరకాయలు, బెండకాయలు, వంకాయలు. ఇంక వీడియోస్ అంతసేపు చూసేవే కదా, మీకు బోర్ కొడుతుంది అనేసి చూపించలేదు. ఇంక ఈరోజైతే ఎలాగ చెరుకు మామిడి కొమ్మలు ఉన్నాయి కదా, గార్డెన్లోనే కంపోస్ట్తో నింపుకుంటా మామిడి పళ్ళు తినేసి కంపోస్ట్ వేస్తాం కదా ట్యాంకులు. ఇన్ని కొమ్మలు అయితే వచ్చాయండి. ఇంక వినాయక చవితి కూడా రావాలి, చూద్దాం. చూసారా, ఇంకా రెండు అయితే చెరుకులు. దేవుడి మూలనే లక్ష్మీదేవి దగ్గర పెడితే చాలా బాగుంటుంది, ఇటు ఒకటి అటు ఒకటి. ఓకే అండి, బీరకాయలు అయితే చాలా ఎక్కువ వచ్చేస్తున్నాయండి. ఇది సీజన్ ఏటో బీరకాయలు. ఓకే అండి, బాయ్ అండి.